హలో ఫ్రెండ్స్, నమస్తే. రెండు చోట్ల ఓటు వేయొచ్చా? వేస్తే ఏమవుతుంది? దేశంలో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించిన నాలుగో దశ ఓటింగ్ మే పదమూడున జరగనుంది. ఈ క్రమంలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం విస్తరించి ఉన్న తొంభై ఆరు లోక్సభ నియోజకవర్గాలు పోలింగ్ జరగనుంది. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ సహా పలు ప్రాంతాల అసెంబ్లీ స్థానాల్లో కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్లు అనేక చోట్ల వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే కొంతమందికి ఓటర్ల పేర్లు రెండు వేరువేరు ప్రాంతాల్లో ఉండి రెండు ఓటర్ కార్డులు కలిగి ఉంటారు. ఇలాంటి క్రమంలో వారు రెండు చోట్ల ఓటు హక్కును వినియోగించుకోవచ్చా? ఉపయోగించుకుంటే ఏమవుతుంది? అసలు చట్టాలు ఏం చెబుతున్నాయనే విషయాలు చూద్దాం. సాధారణంగా ఒక వ్యక్తికి ఒకే ఓటర్ కార్డు ఉంటుంది. అయితే చాలా సందర్భాల్లో ప్రజలు వేర్వేరు ప్రాంతాల్లో ఉండి ఓటర్ కార్డు కోసం అప్లై చేస్తే వారికి రెండు ఓటర్ కార్డులు లభిస్తాయి. అయితే వారికి రెండు ఓటర్ కార్డులు ఉంటాయి. కానీ రెండు ఓటర్ కార్డులు ఉంటే ఎన్నికల సంఘం నిబంధన ప్రకారం ఏదైనా ఒకటి మాత్రం వినియోగించుకోవాలి, రెండోది పరిగణలోకి తీసుకోరు. అందుకే ఎవరికైనా రెండు ఓటర్ కార్డులు ఉంటే అందులో ఒకదాన్ని రద్దు చేసుకోవాలి, వాటిలో ఒక ఓటు హక్కును మాత్రం వినియోగించుకోవాలి. రెండు చోట్ల ఓటు వేస్తే చట్టరీత్యా నేరం. మరోవైపు ఒక వ్యక్తికి రెండు ఓటర్ కార్డులు ఉన్నట్లు తేలితే అది ఎన్నికల సంఘంలో రూల్ పదిహేడును ఉల్లంఘించినట్లే. అలాంటి పరిస్థితులు ఎవరైనా రెండు ఓటర్ కార్డులతో కనిపిస్తే చట్టం ప్రకారం సంవత్సరం జైలు శిక్ష విధించబడుతుంది. రెండు ఓటింగ్ కార్డుల వ్యవహారం ఇప్పటికీ అనేక చోట్ల పరిష్కారం అవుతుంది. కానీ కొంతమంది ఇంకా పెండింగ్ ఉన్నట్లయితే వారు ఓటింగ్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి, లేదంటే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. భారతదేశంలో ప్రస్తుతం మొత్తం జనాభా నూట నలభై కోట్లు దాటింది. వీరిలో దాదాపు ఎనభై శాతం మంది ఓటు హక్కు కలిగి ఉండగా గణాంకాల ప్రకారం డెబ్బై శాతం మంది మాత్రమే ఓటు హక్కు కలిగి ఉన్నారు.